వచ్చిందయ్యా వయ్యారి.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఏంట్రా సూపు, భయపడి చూసావా భయపెడదామని చూసావా?
నేను కామన్ గానే చూశాను, నువ్వే కంగారు.
అయితే ఓటమితో ఇప్పటికే పుట్టడి దుఃఖంలో ఉన్న రోజాను ప్రత్యర్థుల ర్యాగింగ్ మరింత ఇబ్బంది పెడుతోంది.
అక్క రోజక్క వచ్చేసాను ఊరికి.
అయ్యి బాబోయ్, సార్ వచ్చేసారు. సార్ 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 నమస్కారం సార్.
నమస్కారం.
చాలా రోజుల తర్వాత మీ అందరితో మాట్లాడుతున్నాను. కారణం ఏంటో మీకు తెలుసు.
చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ కుంగరాలు పెట్టుకున్నాడు మోహన్.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
పది సంవత్సరంగా నగిరికి పట్టిన శని పీడ విరగడైన రోజు కాబట్టి.
అవదు మరి, మన ఏమైనా సామాన్యం లెగ్గ, ప్యూర్ ఐరన్ లెగ్గు.
యాడే కనిపించలేదు అసలు.
నాకు చాలా భయంగా ఉంది రమ్య.
ఓడిపోయిన రాటి నుంచి ఎక్కడా కూడా కనపడలా.
నిజంగా నాకు పిచ్చి పట్టింది. ఇక మీద నేను ఎవరి మొహం చూడదలుచుకోవట్లేదు.
ముఖ్యంగా ప్రత్యేకంగా ఫోన్ చేసి నన్ను పరామర్శించి ధైర్యం చెప్పిన జగనన్నకి.
చెంపలేసుకుని ఇప్పటిదాకా ఏం వాయిస్ ఇచ్చానో ఇవన్నీ అబద్ధాలు, నేను పుండా కొరకని లుచ్చాగలని ఇంకెప్పుడు.
ఈడెవడండి బాబు, ఆ నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు.
నీ గురించి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏ టీ కొట్టుకుపో నీ గురించే
చెప్తానాయಲ್ಲ, నీ వల్లే కదరా నా జీవితం సంకనాకిపోయింది.
చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలా, కానీ మంచి చేసి ఓడిపోయాం.
పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు.
జగనన్న తనిచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఇండియాలోనే బెస్ట్ సీఎం అని అనిపించుకున్నారు.
ఎక్కడ మంచి చేసినావు? నగిరిలో నువ్వు మంచి చేసినావా?
మొన్న ప్రెస్ మీట్ పెట్టావు, మా లోకేష్ బాబు పిత్రి అన్నావు, పిత్రి అన్నావు.
మంచి చేసి ఉంటే ఎందుకు నలభై వేల ఓట్లకు పైగా నువ్వు ఓడిపోతావు?
ఆ తర్వాత ఓటమిపై స్పందించలేదు. నగరిలోని ఇంటికి ఆమె పరిమితమైనట్టు తెలుస్తోంది.
ప్రజలు తిరస్కరించిన వాళ్ళు వీళ్ళు, వీళ్ళు మాట్లాడటానికి రైట్స్ లేదు. ఈరోజు
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.